హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ రోజు నుంచి మీకు ఒక మంచి మంచి స్టోరీస్ చెప్దామని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు కుకింగ్ గురించేనండి, ఎంతోమంది చేస్తున్నారు. నాకు తెలిసిన కొన్ని స్టోరీస్ అంటే అవి రియల్గానే జరిగినాయి అండ్ అవి చెప్దామని మీ ముందుకైతే నేను ఇలా వచ్చానన్నమాట. ఈ స్టోరీ ఏంటంటే ఒక అత్తని కోడలు ఎలా మార్చుకుందో ఈ స్టోరీ మీరు వింటే పూర్తిగా వినండి. విన్న తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఒక అత్త కోడలండి, వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు గొడవలేనంట. అయితే అత్త చాలా ఇబ్బంది పెట్టేదంట ఆ కోడల్ని. అలా ఆ కోడలు వన్ ఇయర్ దాకా భరించిందంట. తట్టుకోలేక ఇక ఈమె నా ఈమె ఈమెని నేను ఈమె టార్చర్ని భరించలేక అని చెప్పేసి ఈమెను ఏదో ఒకటి చేసేయాలని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందంట. వెళ్ళి వాళ్ళ ఒక వాళ్ళ బాబాయ్ అంట ఒక డాక్టర్ అంట. అయితే ఈమంట మా అత్తయ్యని నేను చంపేయాలి, స్లోప్లో స్లో పాయిజన్ ఇవ్వండి బాబాయ్, నేను అస్సలు తట్టుకోలేకపోతున్నా, ఆమె టార్చర్ ఆమె ఎంతమంది చెప్పినా విందు, ఇలా అయితే అప్పుడు ఎవరి మీద ఎవరి మీ ఎవరి మీదకి డౌట్ రాదు కదా అని చెప్పిందంట. అయితే వాళ్ళ బాబాయ్ బాగా ఆలోచించి సరే అమ్మ ఇస్తాను, అయితే స్లో పాయిజన్ ఇది రోజు తను తాగే ఫుడ్లోనైనా లేకపోతే పాలలో అయితే ఇది ఇచ్చే ముందు ఒక మాట, ఎలాగో మీ అత్తయ్య చనిపోతుంది కదా, తనతో ఈ ఈ మధ్యలో అయినా ప్రేమగా మాట్లాడు, ఇక ఎందుకంటే చనిపోయే వాళ్ళతో ప్రేమగా ఉండాలి కదా అని వాళ్ళ బాబాయ్ చెప్పాడంట.
అని చెప్పిందంట.
అయితే అమ్మాయి అదే విధంగా ఎలాగో మా అత్తయ్య చనిపోతుంది, ఇంకా ఈమె ఎన్నన్నా నేను పడతాను అని చెప్పేసి ఇంటికి వెళ్ళి డైలీ తాగే పాలల్లోనంట ఆ పాయిజన్ కలిపేదంట. అయితే అలా కలుపుతుంటే ఇంకేమో ఎంత టార్చర్ చేసినా కూడా అవునా అత్తయ్య అలాగత్తయ్య అని ప్రేమగా ఉండేదంట. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భరించేదంట ఓపికగా. నన్ను అలా భరించుకుంటూ వెళ్ళిపోయేదంట. అలా రోజులు గడిచే కొద్దీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏంటమ్మా మీ అత్తయ్య ఎన్ని మాటలన్నా బాగానే ఉంటున్నావు, ఎదురు తిరిగి మాట్లాడట్లేదు, ఇంతకుముందు అలా అనేదానివి ఇలా దానివి అంటే ఎందుకు అనాలి, మా అమ్మ అయితే నేను పడనా అని చెప్పేసి వాళ్ళ ముందు కవరింగ్ ఇస్తుంది అన్నమాట ఈమె. అయితే వీళ్ళందరూ అంటున్నారంట చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ అత్తయ్యతోటి, ఏంటి మీ కోడల్ని ఎంత తిట్టినా కూడా నీ కోసం గొప్పగా చెప్పుకుంటుంది, నువ్వెందుకు అలా టార్చర్ పెడుతున్నావు అని వీళ్ళు అనేవాళ్ళంట. అప్పుడు ఆ అత్తయ్య కూడా బాగా అర్థం చేసుకుందంట. ఇంకా ప్రేమ కదండి, అతిగా ప్రేమ చూపిస్తే కొంతమంది మారిపోతారు కదా, అట్లనే ఈమె కూడా అవును నా కోడలేంటి నేను ఎంత టార్చర్ చేసినా ఏం చేసినా ఏం చేసినా నన్ను ప్రేమగా మాట్లాడుతుంది, నా పనులన్నీ చేసి పెడుతుంది, నాకు చక్కగా వండి పెడుతుంది, టైంకి అన్నీ ఇస్తుంది అని చెప్పి వీళ్ళ అత్తయ్య కూడా ఇంకా మారిపోయిందంట. మారిపోయి అమ్మ ఇంకా నేను ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు, ఇక్కడి నుంచి మన ఇద్దరం బాగుందామని వాళ్ళ అత్తయ్య కూడా ఆమెకి మంచి మంచి చీరలు మంచి మంచి నగలు అన్నీ కొనిపెట్టడం స్టార్ట్ చేసిందంట. అలా స్టార్ట్ చేసిందంట.
మా అత్తయ్య అలా నటిస్తుందిలే నేను నటిస్తున్నట్టు అని చెప్పి ఆ కోడలు అనుకుందంట. కానీ అత్తయ్య రియల్గానే ఆమెను ప్రేమించడం మొదలుపెట్టిందంట. చాలా బాగా చూసుకునేదంట. అసలు కొడుకు ఒక మాట అన్నా కూడా ఊరుకునేది కాదంట. అలా రోజులు గడిచే కొద్దీ ఈమెకి ఆ పాయిజన్ గుర్తొచ్చిందనమాట. ఇలా కలుపుతున్నాను కదా, పాయిజన్ ఏమో అయిపోతుంది, మా అత్తయ్య ఏమవుతుందని. ఇంకా ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది వాళ్ళ అత్తయ్యకి ఆమెకి. అమ్మో నిజంగా మా అత్తయ్య చనిపోతుందేమో ఏం చేయాలని చెప్పి ఎమ్మటే అత్తయ్య అత్తయ్య నేను మా పుట్టింటికి వెళ్ళేసి వస్తాను, మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పినప్పుడు అత్తయ్య అన్నదంట, అమ్మ నువ్వు వెళ్ళిపోతే నాకు ఏదోలా ఉంటుంది, త్వరగా వచ్చేసేయ్, నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టి ఉండకు అని చెప్పి అన్నదంట. అప్పుడు అప్పుడు ఆ కోడలు లేదత్తయ్య నేను ఎమ్మటే ఈవినింగ్ వరకు వచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి వెళ్ళిపోయిందంట. వెళ్ళి వాళ్ళ బాబాయ్ దగ్గర ఒకటే ఏడుస్తుందంట, బాబాయ్ మా అత్తమ్మను బతికించు, పాయిజన్కి విరుగుడు ఇచ్చేసే, నేను మా అత్తయ్య లేకపోతే నేను బ్రతకలేను, మా అత్తయ్య నన్ను ఒక అమ్మలా చూసుకుంటుంది అని ఏడుపులు పొడబొబ్బలు పెడుతుందంట. అప్పుడు వాళ్ళ బాబాయ్ అంట, ఏం టెన్షన్ పడకమ్మా, నీలో ఈ మార్పు రావాలనే నేను అట్లా ఇచ్చిన, ఎందుకంటే అది పాయిజన్ కాదు, ఆమెకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని ఒకసారి చెప్పావు గుర్తుందా, మోకాళ్ళ నొప్పుల మందు ఇచ్చాను నేను, అంతేకాని నువ్వేదో అడగంగానే నేను విషయాన్ని ఇస్తానా చెప్పు, నేను పెద్దవాడిని నాకు అన్నీ తెలుసు, నువ్వు చిన్నపిల్లవి ఏది తెలీదు. ఆమె ఏదో కోపంగా, ఇప్పుడు వాళ్ళది ఒక లవ్ మ్యారేజ్ అంట, ఆ లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏ అత్తయ్య అయినా కూడా భరించదు కదా, అందుకే మీ అత్తయ్య అలా నిన్ను టార్చర్ పెడితే దాన్ని నువ్వు ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని ప్రేమగా పలకరించక నువ్వు కూడా ఎదురు తిరిగి ఇలాగా అలాగని చెప్పి ఇంకా అలా జరిగింది కదా, నేను అందుకే నేను అర్థం చేసుకొనే నేను అట్లా ఇచ్చిన, మీ అత్తయ్యకి ఏమీ కాదు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అన్నాక అప్పుడు ఆమె కుదుట పడిందంటండి. నిజంగా ఆయన చెప్పింది కరెక్టే కదా, చూడు ఆ అమ్మాయికి తెలియక అలా చేస్తే ఆయన నిజంగా విషం ఇవ్వకుండా ఇలా చేశాడు కదా. నిజంగా ఫ్యామిలీలో ఒక అమ్మాయి తరపున కొంతమంది ఉంటారు సపోర్ట్ చేస్త, అంటే ఆ అమ్మాయి తరఫున మాట్లాడకుండా వాళ్ళ అత్తయ్య గారి గురించి కూడా ఆలోచించి మాట్లాడితే బెస్టే. కొంతమంది ఏమో అమ్మ వాళ్ళు ఇలా చెయ్యి అలా చెయ్యి మీ అత్తయ్య అంటే ఎందుకు పడతావు అని కూడా అనేవాళ్ళు ఉంటారు. అండ్ ఈ స్టోరీ ఎలా ఉందో మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇది నేను విన్నానండి, అండ్ ఒక చోట విన్నానన్నమాట ఈ స్టోరీని. ఈ స్టోరీని పూర్తిగా మీకు కూడా షేర్ చేద్దామని. ఇది మీకు మీలో ఎంతమంది తెలుసో నాకైతే తెలియదు, నేనైతే విన్నానన్నమాట. అంటే యూట్యూబ్లో ఒక పాస్టర్ గారు చెప్తుంటే విన్నాను. నిజంగా ఆ కోడలు తెలియక చేసిన వాళ్ళ వాళ్ళ బాబాయ్ గారు చేసిన పని చాలా నాకు నచ్చిందన్నమాట. అలాంటి పేరెంట్స్ ఉండాలండి ప్రతి ఒక్కరికి. కొంతమందికి ఈమె ఏది చేసినా అమ్మ నా కూతురే అని అన్నట్టు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. నిజంగా అలా సపోర్ట్ చేయొద్దు. నాకు తెలిసినంత వరకు అత్తమ్మలు వాళ్ళు కొంచెం కోపంతో అంటారు, అవన్నీ మనం భరించుకొని సహించుకొని ముందుకు వెళ్ళేదే జీవితము. అండ్ మీరు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా భరించడానికి ముందుకు వెళ్తేనే అదే మన లైఫ్లో బాగుంటుంది. అండ్ ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మంచి మంచి ఇంకా స్టోరీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అండ్ ఈ అత్త కోడల స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మటన్ చేశాను అన్నమాట. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. మటన్ కీమా మా సార్ వచ్చేసి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను చాలా రోజులైంది మటన్ అని చెప్పేసి నా కోసం తెప్పించిండు. అండ్ పెద్ద పీసెస్ అయితే ఆయనకి ఇంకా అరగదు కదా, అందుకే చెప్పేసి చిన్న కీమా లాగా చేశాను అనమాట. కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. మీరు ఎంతమంది మటన్ కీమా తింటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ముందుకు మళ్ళీ రేపు మంచి వీడియోతో వస్తానే. ఓకే అండి, bye bye, see tomorrow, keep smiling.